అందరికీ నమస్తే అండి రాత్రి సాక్షిలో ఒక డిబేట్ అండి ఆ డెబేట్లో ఈశ్వర్ గౌడ్ కార్మూ వెంకటరెడ్డి ఇంకొక ఎవరో ఉన్నట్టున్నారు సరిగా పేరు తెలియదు వాళ్ళ వాళ్ళ ముగ్గురు కలిసి డిబేట్ ఏంటంటే ఒక లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది బెయిలే వచ్చింది నిర్దోషం చెప్పేసాను ఏమి కొట్టేలా కొట్టేయాలి బెయిల్ వచ్చింది బెయిల్ వచ్చినందుకు వీళ్ళు వక్రీకరించి ఏ విధంగా వార్తలు చెప్తున్నారంటే అంటే ఏ విధంగా విశ్లేషణ చేస్తున్నారంటే అసలు లెక్కర్ స్కామే జరగలేదు ఆధారాలు ఏమైనా లిక్కర్ స్కామ్ జరిగినట్టు జగన్మోహన్ రెడ్డి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా మద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వమే తీసుకొని రాష్ట్ర ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహించి డైరెక్ట్గా రాష్ట్రమే మందమ్మేసింది అది కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ఎంఆర్పి రేట్ల కంటే మించకుంటా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు అది ఎవడా నమ్ముతాడా ఇప్పుడు రాష్ట్రంలో తాగే వాళ్ళకి తెలుసుగా ఎంఆర్పి ధరలకు అమ్మేడా అమ్మలేదా అని చెప్పేసి అని వాళ్ళకి తెలియదా పని మీరు కామెంట్ కామెంట్ చేయండి ఒకసారి గత ఐదేళ్ళు ఏ బ్రాండ్ అయినా కానీ అది సాధారణంగా బ్రాండ్లు ఏమీ దొరకలేదు కానీ ఒకవేళ ఎవడు కొన్నా సరే వంద రూపాయలు ఉందా నూట యాభై ఉందా మూడు వందలు ఉందా రెండు వందలది ఉందా ఈ రేట్లు ప్రకారం పెట్టుకున్నారు బ్రాండ్లు వాళ్ళు వచ్చిన బ్రాండ్లు పొద్దున్న ఉండేది కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే ఎంఆర్పి రేట్కి ఇగో నేను కొన్నాను అని చెప్పగలుగుతారా తక్కువ లెక్కైతే బీరు మూడు వందలు ఉండేదండి మూడు వందలకి తక్కువ లేదు బీరు అది ఏదైనా సరే రెండు వందల అరవై రూపాయలు పైనే ప్రభుత్వ వైన్ షాపుల దగ్గర ఒక రేటు బార్ రెస్టారెంట్ల దగ్గర ఒక రేటు సరే బార్ రెస్టారెంట్ రెస్టారెంట్ల దగ్గర కామన్గా ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రానే ఉంటుంది ప్రభుత్వమే ఎంఆర్పి ధరల కంటే మించి రెండు రెట్లు ఎక్కువ అమ్మింది కదా అక్కడ అమ్మలేదా మీరు ఒక్కొక్క ఫుల్ బాటిల్ ఎంత కమ్మారండి బ్రాండెడ్ ఏం కాదు కాబట్టి అన్ని లోకల్ ఎమ్మెల్యేని అంతా స్పిరిటే మన నాయకుల చేతే తయారు చేయించి మనమే తయారు చేయించి స్పిరిట్ అంతా తీసుకొచ్చి పైగా డైరెక్ట్గా బాటిల్ పైన స్పిరిట్ అని చెప్పి రాసుకుండేది బాటిల్ పైన స్పిరిట్ అని రాసుకుండే బాటిల్ డైరెక్ట్ డైరెక్ట్గా చీప్ క్వాలిటీ అంతా స్పిరిటే మనం తాగామంటే మన ఒంట్లో సామాన్ శుభ్రంగా ఫ్రిడ్జ్లో తీసిన ఐస్ మొక్కలకు కరిగిపోతాయి అలాంటి స్పిరిట్ మంది అమ్మేసేవారు ఇవాళ ఇక్కడికి వచ్చి వీళ్ళు మీడియాలో కూర్చొని అసలు అవినీతి ఎక్కడ జరిగిందండి జగన్మోహన్ రెడ్డి అంత నీతిగా నిజాయితీగా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపితే ఇంకెక్కడ అవినీతి అండి డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదండి ఇప్పుడు మనం ఏ వ్యాపారం చేసినా సరే ఎక్కడికి వెళ్ళినా కనీసం రోడ్డు పక్కన ఆగి టీ తాగినా సరే నీ దగ్గర జేబులో డబ్బులు లేకపోయినా సరే నీ అకౌంట్లో ఉంటే సరిపోతాయి నీ బ్యాంక్ అకౌంట్లో నువ్వు యూపీఐ ద్వారా నువ్వు అక్కడ పేమెంట్ చేయొచ్చు కదా ఆప్షన్ ఉంది కదా మనకి మరి అంత పెద్ద వ్యవస్థ డైరెక్ట్గా ప్రభుత్వమే మద్యం దుకాణాల ద్వారాగా మద్యం అమ్మేసి అక్కడ డిజిటల్ పేమెంట్ పెట్టలేదు ఎందుకు రా అంటే పోతున్ మహేష్ ఉన్నాడు కదా పోతున్న మహేష్ అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టించి డిజిటల్ పేమెంట్ చట్టబద్ధత కాదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇప్పించారు అక్కడ నమ్ముతాడా డిజిటల్ పేమెంట్ చట్టబద్ధత కదా వాళ్ళ తెల్లారా లేకపోతే మన జబులరు మన అసలు ఎవరైనా క్యాష్ వాడుతున్నారండి ఉపయోగిస్తున్నాం మనం మెజారిటీ జేబులో ఒక ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఉంటే చాలు అనుకుంటున్నాం మిగిలిన అకౌంట్లో ఉంటాయి మనకి ఏదైనా అవసరం అయితే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫోన్పే ద్వారా కాను గూగుల్ పే ద్వారా కాను యూపీఐ ద్వారా పేమెంట్ చేసుకుంటున్నాం వచ్చేస్తున్నాం కదా అలాంటిది ఓన్లీ క్యాషే తీసుకున్నారు ఎందుకు తీసుకున్నావు ఓన్లీ క్యాషే ఎందుకు తీసుకున్నావు అసలు మాట్లాడితే లేదండి అంతా కూడా క్యూఆర్ కోడ్ సిస్టమ్ కదా ఓకే అమ్మేటప్పుడు మన జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చుని మాట్లాడు నేను చెప్పేది కాదు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పుకోవచ్చు అంటే లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ అసలు మేము ఎలాంటి అవినీతి కూడా చేయలేదు క్యూఆర్ కోడ్ సిస్టమ్ తీసుకొచ్చాము మేము అక్కడ అంటే అమ్మిన ప్రతి బాటిల్ పైన ఒకటి ఒక కోడ్ ఉంటుంది దాన్ని స్కాన్ చేస్తే అక్కడ సిస్టంలో అప్డేట్ అయిపోద్ది ఇంకెక్కడ అవినీతి అన్నారు అక్కడే ఉంది అసలైన మ్యాజిక్ అక్కడే ఉంది బాటిల్ పైన ఒక ధర ఉంటుంది ఒక రేట్ ఉంటుంది అది ఏడు వందల ఎనిమిది వందల లేదంటే వెయ్యి రూపాయల పట్టణం పెట్టేస్తే ఒక రేటు ఉంటుంది మన రేట్ ఇది ఏముంది ఎంఆర్పీ రేట్ పైను ఏముంది పైన ఇంకోటి ఇచ్చామంటే అదే రేటు ఇప్పుడు ఏడు వందలు ఉందండి బస్ట్ మీద ఎంఆర్పి నేను పైన ఇంకోటి ఎకరాంటేస్తా వెయ్యి ఎన్నో పదిహేను వందలు అది ఎంఆర్పి పదిహేను వందల కనపడుతుంది లేదు వెయ్యి రూపాయలు కనిపడుతుంది నాకు ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే నాకు ఎంత ఎంత అప్డేట్ అవుద్ది ఆ బాటిల్ అసలైన ఎంఆర్పి ఎంత ఉందో అంతే అప్డేట్ అవుద్ది మనం ఎక్స్ట్రా తీసుకున్నావు కదా తీసుకున్నాడా లేదా నువ్వు ఏ బాటిల్ని కూడా ఎంఆర్పి ధరలకు అమ్మలేదు అసలు ఎక్కడా లేని ధరలు అన్నీ కూడా ఏపీలోనే ఉన్నాయి కదా అమ్మలేదు నువ్వు ఇంకా ఇక్కడికి వచ్చి మీ నాయకుల చేత లేదంటే సాక్షి ఉంది కదా మన సొంత మీడియా ఉంది కదా అని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టి లేదండి ఆ మధ్యలో అసలు ఎలాంటి అవినీతి జరగలేదంటే ఎవడో నమ్ముతాడా మరీ జనాలు అంత అనుకుంటున్నావా ఆ ఒక్కదానికి సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రభుత్వమే అమ్మింది బాగుంది డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు లేదండి చట్టబద్ధత లేదు మన సంక్షేమ పథకాలు ఇచ్చేటప్పుడు అన్నీ కూడా బటన్ నొక్కే వేసేవు కదా బటన్ నొక్కేవు కదా నేరుగా క్యాష్ అయితే తీసుకెళ్ళి ఉన్నాది కదా ఎవరికి కూడా ఆన్లైన్ విధానమే కదా నువ్వు పంచేటప్పుడు ఇచ్చేటప్పుడు ఆన్లైన్ విధానాన్ని ఉపయోగించి నువ్వు డైరెక్ట్గా ప్రభుత్వం మధ్య దుకాణాలు పెట్టి లేదండి చట్టబద్ధత లేదు కాబట్టి ఓన్లీ క్యాష్ తీసుకున్నాను ఆ క్యాష్ అంతా తీసుకొచ్చి సాయంత్రానికి డిపాజిట్ చేస్తారు బ్యాంకులో అంతకరమ లేనికండి నువ్వు డైరెక్ట్గా యూపీఐ సిస్టమ్ పెడితే అవి వచ్చినోడు కొనుక్కుంటాడుగా ఒకవాడు ఎంత చెల్లించాడు అని చెప్పేసి అనేది మళ్ళీ రికార్డులో ఉండిపోద్దని చెప్పాను ఆమె ఎదోగిపోయాను ఇప్పుడు యూపీఐ పేమెంట్లు పెట్టారు అనుకోండి డిజిటల్ పేమెంట్లో పెట్టారు అనుకోండి నేను ఒక బాటిల్ కొన్నాను ఆ కొన్నా బాటిల్కి బిల్లు చెల్లించాను నేను పేమెంట్ చేశాను ఆ చేసిన పేమెంట్ ఏదైతే ఉందో నేను ఎంత చేస్తే అంత సిస్టంలో రికార్డ్ అయిపోతుంది కదా అప్పుడు వీళ్ళు తినేయడానికి ఉంటుంది కదా అందుకని చెప్పేసి డిజిటల్ పేమెంట్లు పెట్టలేదు ఓన్లీ క్యాష్ తీసుకున్నారు ఆ క్యాష్ తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే బాటిల్ పోయి ఎంఆర్పీ ధర ఎంత ఉందో అసలైన ధర ఎంతైతే ఉందో అంతా లెక్కల్లో చూపిస్తారో అదనంగా తీసుకున్న సొమ్ము ఏదైతే ఉందో దాన్ని తినేసారు ఆ సొమ్ము చిన్నది కాదుగా దాదాపు లెక్కల్లో ఇప్పుడు చెప్పేది ప్రస్తుత ప్రభుత్వం చెప్పేది ఎంత అంటే తక్కువ లెక్క అయితే నాలుగు వేల కోట్ల రూపాయలు అన్నిట్లోనే అవినీతి ఎవడు జైలుకెళ్ళినా సరే మినిమం తక్కువ లెక్కెస్తే తొంభై రోజులకి తక్కువ ఎవడో ఉండట్లా దాదాపు తొంభై రోజులు కదా మిథున్ రెడ్డి అండి చాలా మంచి వ్యక్తి అండి బెయిల్ అండి ఇంకా సంఖ్యలు తెంచేసేడండి చంద్రబాబు నాయుడు గారు బయలు బయలు మాట్లాడారు బయలు మాత్రమే వచ్చింది అన్నారు ఇప్పుడు కూడా అంతే మిథున్ రెడ్డికి మాత్రమే వచ్చింది నిర్దోషం చెప్పేసి నేను తీర్పిచ్చేలా మీరు లిక్కర్లో తిన్నారా తినలేదా అనేది రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఉంది మీరు మనం ఇక్కడ ఎన్ని రకాలుగా మాట్లాడుకున్న వృధా ప్రాయాస దానివల్ల ఎవరికో ఉపయోగం లేదు ఒకసారి వెళ్ళి అడగండి ఒకసారి మీరు వైన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అడిగినా సరే కాగివ ఎవరిని అడిగినా సరే ఆ ప్రభుత్వంలో మధ్యం బాగుంది ఈ ప్రభుత్వంలో మధ్యం బెటర్గా ఉందంటే బాగుందంటే మంది ఏదైనా చెడ్డా కానీ ఉదాహరణకు కంపేర్ చేస్తే కనుక ఇప్పుడు ప్రభుత్వంలోనే బాగుందంటారు ఒక లాజిక్ చెప్పుకోత్తారు అని మాట్లాడితే మేము వచ్చిన తర్వాత కొత్త కంపెనీలకి కొత్త డిస్టిలరీలకి వేటికి కూడా మేము అనుమతులు